హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Somisetti Srinivas. Welcome to Telugu Village T V. Friends, ఈ వీడియో ఏంటంటే మా మేస్త్రీలందరికీ ప్రతి సంవత్సరానికి ఒకసారి సిమెంట్ కంపెనీ వాళ్ళు మీటింగ్ పెట్టి ఆ కంపెనీ ఇంజనీర్లు వచ్చి అవగాహన కల్పిస్తారు. ఏ విధంగా అంటే ఒక సిమెంట్ బ్యాగ్కు ఇసుక, కంకర ఏ పనికి ఎంత శాతం కలపాలి, స్లాబు గోడలకు ప్లాస్టింగ్కు ఎన్ని రోజులు వాటర్ క్యూరింగ్ చేయాలి అని చెప్తారు. ఇంకా క్రాక్స్ ఎందుకు వస్తాయి, రాకుండా ఏం చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్తారు. స్లాబ్ వేసేటప్పుడు, గోడలు కట్టేటప్పుడు, ఫస్ట్ సెకండ్ కోటింగ్ ప్లాస్టింగ్ చేసేటప్పుడు, డిజైన్ వర్కులు చేసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇలా చాలా జాగ్రత్తలు చెప్తారు. దీంతోపాటు వాళ్ళ సిమెంట్ వాడితే ఇతర సిమెంట్లతో పోల్చితే ఏ విధంగా లాభాలు ఉంటాయి, వాళ్ళ కంపెనీలో ఏ విధమైన టెక్నాలజీ వాడుతున్నారు, ఎంత దృఢంగా ఉంటుంది, వాళ్ళ సిమెంట్ క్వాలిటీ గురించి చెప్తారు. కస్టమర్కు వాళ్ళ సిమెంట్ను వాడమని ధైర్యంగా మేస్త్రీలందరం చెప్పాలంటే వాళ్ళ సిమెంట్లో ఉన్న బెస్ట్ క్వాలిటీ గురించి చెప్తారు. ఇంకా వాళ్ళు చెప్పాల్సింది మొత్తం చెప్పిన తర్వాత మేస్త్రీలను కూడా పిలిచి వాళ్ళ సిమెంట్ వాడుతున్నారు కదా, మా సిమెంటు ఏ విధంగా ఉంది, మీరు వాడుతున్నారు కదా, దృఢంగా ఉందా, ఎట్లుంది అని మేస్త్రీల ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారు.
మనం ఈ సిమెంట్ను డీలర్ దగ్గర తీసుకొని వాడడం జరిగింది. దాని నాణ్యత కూడా మనకు నచ్చింది. కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యారు. ఈ విధంగా నేను వాడుతున్నా, మీరందరూ కూడా వాడతారని నేను కోరుకుంటున్నాను.
ఈ విధంగా మేస్త్రీలు మాట్లాడిన తర్వాత లాస్ట్లో డీలర్ డిన్నర్ అరేంజ్ చేస్తారు. సిమెంట్ కంపెనీ వాళ్ళు చిన్న గిఫ్ట్ ఇస్తారు. ఈ విధంగా మీటింగ్ కంప్లీట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.